వస్తే. హ్మ్.
ఇది ఇక్కడ మనకి ఏ- ఏ ఛానల్ చూసినా కూడా విజువల్స్లో వెనకాల సినిమా థియేటర్ కనబడుతుంది. అతను రోడ్ షో అని చెప్తున్న చోట వెనకాల సినిమా థియేటర్ కనబడుతుంటే థియేటర్ దగ్గర చేసినట్టు కదా, అది రోడ్ షో ఎట్ అవుతుంది?
హ్మ్. హ్మ్. అంతే.
థియేటర్ వాకిట్లో ఒక హీరో అక్కడికి వచ్చాక కనబడకుండా లోపలికి వెళ్ళాడు అనుకోండి, అమ్మలక్కలే తిడతారు అదే అభిమాని, ఒళ్ళు కొవ్వెక్కింది ఇడికి చూడు అని చెప్పేసి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అది నెగిటివ్ క్యాంపెయిన్ అయిపోతుంది ఎవరికైనా సరే.
అవును. అవును. అవును.
ఇప్పుడు మనం వెళ్ళినప్పుడు ఒక్కోసారి కొంతమంది పక్కన పలకరిస్తారు, మీరు సో అండ్ సో కదా అని చెప్పేసి.
అవును. హ్మ్.
ఏదో రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్ చేస్తున్నప్పుడు కూడా, మనం తింటున్నప్పుడు లేకపోతే ముఖ్యమైన పనిలో ఉన్నప్పుడు కూడా పలకరిస్తారు.
హ్మ్. హ్మ్.
మనం లేలేబో అన్నాం అనుకోండి, అహంకారం వీడికి బలుపు ఎక్కువ అంటారు.
హ్మ్. హ్మ్.
మనం ఎంత దీంట్లో ఉన్నా సరే మాట్లాడతాం, ఏదో ఒకటి స్పందిస్తాం, ఫోటో తీసుకుంటాం అన్నట్టుది నాకు బాగా గుర్తు.
హ్మ్. అవును. హ్మ్.
కొన్ని కీలకమైనటువంటి సందర్భంలో, ఇక ఆ పేర్లు చెప్పకూడదు, అట్లాంటి కార్యక్రమం సందర్భంలో కూడా గబక్కన వస్తే కాదని చెప్పకుండా మాట్లాడి పంపించినటువంటి సందర్భం ఉంది. అంటే కనీసం షేక్ హ్యాండ్ ఇచ్చిన సందర్భం అన్నది.
అదే. హ్మ్.
మనం ఆఫ్టర్ ఆల్ ఓ రకంగా వాళ్ళతో కంపేర్ చేస్తే point zero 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 one percent లెక్క ఉంటుంది ఏది సెలబ్రిటీ ఇమేజ్ పరంగా చూస్తే.
అదే. హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ మనకే ఈ సమస్య ఉన్నప్పుడు ఇక వాళ్ళకి ఎట్లాగుంటుంది ఆటోమేటిక్గా.
హ్మ్. అవును. అవును.
అది ఆ రూట్లో అతను చెయ్యొప్పడము తప్పు కాదు నా దృష్టిలో, అదే సందర్భంలో థియేటర్లోకి వెళ్ళడం తప్పు కాదు.
అవును. హ్మ్.
తప్పల్లా ఏంటంటే తొక్కిసలాట జరిగిందని అతనికి ఇంటిమేట్ చేయకపోవడం, ఒకవేళ ఇంటిమేట్ చేసినా చెప్పకపోతే అతని తప్పు.
హ్మ్.
ఆ విషయంలో పోలీసులు చెప్పున్నారు కదా, పోలీసులు ఎంక్వైరీ చేశారన్నారు.
అవును.
పోలీసులు ఏం చెప్తున్నారు, ఏసీపీ చెప్పారు.
హ్మ్.